చెన్నైలో విల్లుపురంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్నేహితులంతా కలిసి చెన్నై నుంచి మున్నార్ కోటే విహారయాత్రకు బయలుదేరి వెళుతుంటే ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తులో జారుకోవడంతో కారు రోడ్డు డివైడర్ను ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా కారులో మంటలు రేగాయి. ముగ్గురు వ్యక్తులు కారులో చిక్కుకుని మరణించారు. వెంటనే స్థానికులు కారు నుంచి ఇద్దరిని కాపాడారు. తీవ్రంగా గాయపడ్డ వారిని ముండింబాక్కంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు చెన్నై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చెన్నైలో విల్లుపురంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవివర్మ జరుగుతున్నారు. రవివర్మ, చాలా విషాదకరం పండుగ రోజు ఇలాంటి విషాదకర వార్త. అసలు ఏంటి ప్రస్తుతం గాయపడ్డ వారి సిచ్యువేషన్ ఏంటి, ఏం చెప్తున్నారు స్థానికులు?
విల్లుపురం వద్ద ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది ఇవాళ తెల్లవారుజామున. ముఖ్యంగా చెన్నై నుంచి దాదాపు మన్నాడు కోటలోని అమ్మవారి గుడికి దర్శనానికి మిత్ర బృందం ఐదుగురితో కూడినటువంటి మిత్రులు కలిసి కారులో ప్రయాణిస్తుండగా విల్లుపురం మలుపు వద్ద ఉన్నటువంటి ఆ అమ్మవారి ఆలయ సమీపంలో రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. నాగాలమ్మ ఆలయ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంటే డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే డివైడర్ కి ఢీకొనడంతో రోడ్డు ఈ ప్రమాదం సంభవించినట్టు కూడా పోలీసులు ప్రాథమిక దర్యాప్తులు అయితే గుర్తించారు. ఆ కారణంగానే కారు సకాలంలో కారులో ఉన్న ప్రయాణిస్తున్నట్టు ఐదుగురు మిత్రుల్లో డోర్ తెరుచుకోలేని కారణంగానే ఐదుగురు సజీవ దహనం అయినట్టు కూడా స్థానికులు అయితే గుర్తించారు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఒక్కసారిగా కారులో మంటలు చెలరేగడంతో కారు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. ఈ క్రమంలోనే కారులో ప్రయాణిస్తున్నటువంటి ఐదుగురులో ముగ్గురు అయితే సజీవ దహనం అయ్యారు. మరో ఇద్దరినైతే స్థానికులు ఘటనా స్థలాన్ని చేరుకుని సకాలంలో చేరుకుని వారిని ఇద్దరినైతే కాపాడగలిగారు. అప్పుడు వారికి కూడా తీవ్ర గాయాలు అవడంతో స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. ఆ మేరకు ట్రాఫిక్ పోలీసులు అయితే సమాచారం అందుకుని కేసు అయితే నమోదు చేశారు. అయితే ఘటనా స్థలం పండుగ పూట రోజు విషాద ఘటన చోటు చేసుకోవడంతో ఆ ప్రాంతం అంతా కూడా కొద్దిగా పరిస్థితి విషాదకరంగా నెలకొందని చెప్పేసి కూడా భావించవచ్చు. ముఖ్యంగా అమ్మవారి దర్శనానికి బయలుదేరినటువంటి మిత్ర బృందం ఇలాంటి విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. వీళ్ళు చెన్నైలోని ప్రైవేటు కళాశాలకు చెందిన విద్యార్థులుగా అయితే భావిస్తున్నారు. విద్యార్థుల లేదంటే పనిచేసే ఉద్యోగస్తులు అనేది మాత్రం నిర్ధారించాల్సి ఉంది. ఆ మేరకు మరింత సమాచారం రావాల్సి ఉంది. పోలీసులు అయితే కేసు నమోదు చేసి చెన్నై ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. Satish.
Right, thank you Ravi Varma.